హాయ్ అండి, welcome back to Nagarjuna Developers. You are watching K K Digital and YouTube channel and Facebook page అండి. ఇప్పుడు మనం సూర్య మెగా టౌన్షిప్ అనే venture దగ్గర ఉన్నామండి. ఇది మనకి సర్పవరం భావనారాయణ స్వామి టెంపుల్కి బ్యాక్ సైడ్ రోడ్లో ఉంటుందండి. ఇది టోటల్ సూర్య మెగా టౌన్షిప్ మొత్తం వచ్చి మీకు ఇది పదిహేను ఎకరాల లేఅవుట్ అండి. ఈ పదిహేను ఎకరాల లేఅవుట్లోని kuda layout, Kakinada urban development సంబంధించింది kuda layout. మొత్తం ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇచ్చేసాము. ఇదంతా కూడా చూడండి, ట్యాప్ బీటీ రోడ్స్ అనమాట. ఇది తార్ రోడ్లు అండి, ఫార్టీ ఫీట్స్ రోడ్, చుట్టూ అవెన్యూ ప్లాంటేషన్ ఉంటుంది. అండ్ ఎదర వచ్చి ఆర్చ్ సెక్యూరిటీ సంబంధించింది అనమాట, సెక్యూరిటీ గార్డు. మీరు ఏదైనా దీని దీంట్లో ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. డైరెక్ట్ కంపెనీ వాళ్ళదే నెంబర్ అది. మొత్తం అరౌండ్గా చూపిస్తాను మీకు, మొత్తం టోటల్ లేఅవుట్ మొత్తం క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూద్దాం. మీరు ఇది చూస్తున్నారు కదా, ఇది టూ వన్ సిక్స్ హైవే. ఇక్కడ పనులు కూడా చకచకా జరుగుతున్నాయి. బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ బ్రిడ్జి కంప్లీట్ అయిపోయింది అంటే మీకు సైట్లోంచి కూడా నేను చూపిస్తాను, అదే సేమ్ బ్రిడ్జి ఎంతవరకు జరుగుతుందో ఏంటన్నది. అలాగే ఈ హైవే చూసారా, ఈ హైవే తిన్నగా మనకి డైరెక్ట్ తిమ్మాపురం వెళ్ళిపోతుంది, వైజాగ్ హైవేకి కనెక్టింగ్ అనమాట. ఇది టూ వన్ సిక్స్ హైవే అనమాట. అండ్ తర్వాత ఈ రోడ్డు చూసారా, ఈ రోడ్డు ఇలా ఇలాగ మనకి మాధవపట్నం రైల్వే గేట్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇలాగ భవనాథ స్వామి టెంపుల్ కనిపిస్తుంది చూడండి మీకు, భవనాథ స్వామి టెంపుల్. చుట్టూ సరౌండింగ్ ఏరియాస్ అన్నీ కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్. ఫ్యూచర్లో ఈ టూ వన్ సిక్స్ హైవే Kakinada సిటీకి దూరంగా, సిటీ సిటీ సరౌండింగ్స్లో కాకుండా Kakinada అవుట్కట్స్ నుంచి ఇలా వెళ్ళిపోతుంది అనమాట. అంటే డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇదంతా మన సూర్య మెగా టౌన్షిప్ దగ్గరలో ఉన్న హైవే అనమాట. ఇదిగోండి మన లేఅవుట్ చూస్తున్నారు కదా, ఇది ఇదేది మన లేఅవుట్. మీకు లోపలికి తీసుకెళ్ళి చూపిస్తాను క్లియర్గా. మన బోర్డు అన్నీ ఇక్కడ ఉంటాయి మీకు ఈ సూర్య మెగా టౌన్షిప్. ఇప్పుడు మీకు నేను అక్కడ హైవే మీద నుంచి మన ఫ్లా సైట్ చూపించాను కదా, టూ వన్ సిక్స్ హైవే మీద నుంచి. ఇదిగోండి ఈ బ్రిడ్జ్ వర్క్ జరుగుతుంది అన్నదానికి నిదర్శనం ఇదే. ఈ బ్రిడ్జ్ కానీ ఓపెన్ అయ్యిందంటే మనకి ఇక్కడి నుంచి డైరెక్ట్గా వైజాగ్ హైవేకి తిమ్మాపురం ఇలా స్ట్రైట్ యానం హైవేకి కనెక్ట్ అయిపోతుందండి. ఇది స్ట్రైట్ అంటే సిటీలో కూడా ఏ ఏ ట్రాఫిక్ని అవాయిడ్ చేసుకుంటే ఇలా వెళ్ళొచ్చు అనమాట. అలాగే డెవలప్మెంట్ పరంగా చూస్తుంటే ఈ ఏరియా అంతా కూడా మంచి డెవలప్మెంట్. మనకి బిట్లు ఈస్ట్లో ఉన్నాయి, నార్త్ ఈస్ట్లో అయితే అయిపోయినాయి. ఈస్ట్లో ఒక కొంచెం తక్కువలో ఉన్నాయి, ఒక పన్నెండు బిట్లు అలా ఉన్నాయి ఈస్ట్లు, వెస్ట్లు కావాలంటే ఉన్నాయి. అండ్ మీకు ఇక్కడ చూసారా సర్పవరం, సర్పవరం రైల్వే స్టేషన్ అండి ఇది. ఇది సర్పవరం రైల్వే స్టేషను. మీకు అది చూస్తున్న గోడ అంతా పార్కు. టోటల్గా మీకు క్లియర్గా మొత్తం మన దగ్గర ఉన్నది అంతా చూపిస్తాను వీడియో అంతా కూడా. ప్రతి సైట్కి ట్యాప్ కనెక్షన్ ఉంటుందండి. ఇది kuda layout కాబట్టి ప్రతి సైట్కి కూడా మీకు ట్యాప్ కనెక్షన్ ఉంటుంది. అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్, ఈ ఎవెన్యూ ప్లాంటేషన్ ప్లాంటేషన్ పోకుండా చిన్న చిన్న వయసులో ఉండగానే మొక్కలకి చుట్టూ అది వేశారు గార్డ్స్. తర్వాత వచ్చేటప్పటికి మీకు బీటీ రోడ్స్ నూట యాభై గజాల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. ఇందులో నూట యాభై, నూట యాభై ఐదు, అలాగే రెండు వందల గజాలు కూడా ఉన్నాయి. ఆల్రెడీ కొంతమంది మొన్న శంకుస్థాపన చేసుకున్నారు. నెక్స్ట్ కార్తీక మాసంలో కన్స్ట్రక్షన్ చేయడానికి రెడీగా ఉన్నాయి కొన్ని బిట్లు. దీని మీద మీకు లోన్ కూడా గజానికి వచ్చి ఒక ఎనిమిది తొమ్మిది వేలు లోన్ అవుతుందండి. ఇది గజం వచ్చి మీకు పదిహేడు వేలు చెప్తున్నాము, నెగోషియేషన్ అయితే మీకు ఒక ఎనిమిది తొమ్మిది వేలు వరకు లోన్ అవుతుందండి. ఇది గజం కాస్ట్ వచ్చి మీకు పదిహేడు వేలు చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంటుంది, స్లైట్గా నెగోషియేషన్ ఉంటుంది. బ్యాంక్ లోన్కి వెళ్ళిపోవచ్చు మీరు. దీని మీద ఎనిమిది వేలు మీద మీరు ఎన్ని గజాలు తీసుకుంటారో అన్ని గజాలకి బ్యాంక్ లోన్కి వెళ్ళిపోవచ్చు. రోడ్డు మొత్తం మీకు ఇలా డెవలప్మెంట్స్ అయ్యి మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ national highway two one six హైవేకి చాలా దగ్గరగా ఉంది కాబట్టి కొనుక్కోవాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఆలోచించండి. ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఇందులో మనం పదిహేను వేలకు అమ్మేమండి. ఈ రోజు పదిహేడు వేలు అమ్ముతుంది. అంటే అర్థం చేసుకుని రెండు సంవత్సరంలో రెండు వేలు పెరిగింది. పదిహేడు వేలు ఫిక్స్డ్ రేటు. ఒక రెండు వందలు మూడు వందలు తగ్గిస్తారేమో. ఒకసారి మీరు వచ్చి చూడండి, చూస్తే మీకు నచ్చితే మాట్లాడొచ్చు. ఏ బిట్లు ఉన్నాయి ఏంటి, వేకెంట్ లిస్ట్ ఏమున్నది అనేది స్క్రీన్ మీద కంపెనీ వాళ్ళ నెంబరే ఇస్తున్నాను డైరెక్ట్గా. ఇందులో ఎటువంటి మధ్యవర్తులు లేరు, దళారీలు లేరు. డైరెక్ట్గా మీరు వాళ్ళు వాళ్ళు వాళ్ళ కారులో, కంపెనీ కారులో తీసుకొచ్చి మీకు విజిట్ చేస్తారు. డైరెక్ట్గా మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళ ఆఫీస్ అడ్రస్ చెప్తారు. మీరు ఆఫీస్కి వెళ్ళి మాట్లాడుకుని ఒకసారి సైట్ చూసుకుని క్లోజ్ చేసుకోండి. అంతేనండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.